Hi friends, welcome to my channel. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. అది ఒక రిక్వెస్ట్. కొంచెం ట్రాఫిక్ ఏం లేదు ఈరోజు. రాత్రి చెన్నై నుంచి కరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పటికి ఏడు అయిపోయింది. ఏడు గంటలకల్కే వచ్చేసా. శనివారం సాయంత్రం ఎనిమిది గంటలకు ఇక్కడ స్టార్ట్ అయ్యా. శనివారం సాయంత్రం, ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు వచ్చేసా. తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల జర్నీ. నాలుగు గంటలు అన్లోడింగ్ దగ్గర లేట్ అయిపోయింది. నాలుగు గంటలు పోయింది అన్లోడింగ్ దగ్గర. నాలుగు గంటలు అన్లోడింగ్ టైం పోతే, అన్లోడింగ్ అంటే అన్లోడింగ్ మనం నాలుగున్నరకు పెట్టేసిన వాళ్ళకి ఏడున్నర కలకే మనకి బండి ఇచ్చేసారు. అన్లోడ్ అయిపోయి మనం చెన్నైలో రెడ్ హిల్స్ దగ్గర ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ రెండు గంటలు టైం పోయింది. పది పదింటికి దాటిన తర్వాత బయలుదేరినాం చెన్నై నుంచి రిటర్న్. బయలుదేరి జాయిగా వచ్చేసినాం. జాయిగా వచ్చేసి కరెక్ట్గా రాత్రి ఏడు ఏడు గంటలకల్లా వచ్చేసినాం. తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు వచ్చింది మొత్తం మనం అన్లోడింగ్ పాయింట్ నుంచి ఇక్కడ లోడింగ్ పాయింట్ నుంచి అన్లోడింగ్ పాయింట్ వరకు. దీనికి గాను మనకి పద్నాలుగు వేలు కిరాయి. పద్నాలుగు వేలు కిరాయి అయితే మనకి ఈ పద్నాలుగు వేలలో వన్ సెకండ్ పద్నాలుగు వేలు కిరాయి. పద్నాలుగు వేలలో మన బండి జాయిగా నలభై యాభై ఐదు అరవై యాభై ఐదు అరవై తోలుకుంటే జాయిగా వెళ్ళి జాయిగా వస్తే మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు డీజిల్ పట్టింది చెన్నైకి. తొమ్మిది వందల యాభై కిలోమీటర్లకి మనం జాయిగా బండి తొక్కుకోకుండా అరవై యాభై ఐదు అరవై యాభై ఐదు అరవై తోలుకుంటూ వెళ్తే మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు డీజిల్ పట్టింది. రెండు వేల రూపాయలు టోల్ గేట్లు, రెండు వేల రూపాయలు టోల్ గేట్లు, నాలుగు వేల ఐదు వందలు రెండు వేల రూపాయలు టోల్ గేట్లు, ఆరు వేల ఐదు వందలు ఖర్చు మనకి మొత్తం. ఏది ఓన్లీ మనకి వెళ్ళొచ్చిన రూట్ ఖర్చు. అయితే మన భోజనం ఖర్చులు అంటావా, భోజనం ఖర్చులు మనకి పార్టీ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆయన పెద్ద ఆయన వచ్చింది బండిలో, వాళ్ళు పెట్టుకున్నారు భోజనం ఖర్చులు. వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు కూడా ఆయన ఛార్జింగ్ అయిపోయింది. వచ్చేటప్పుడు కూడా ఆయన పెద్ద ఆయన ఒక రెండు వందలు డ్రైవర్ మామూలు కింద ఇచ్చిండు. అవి మనకి భోజనం ఖర్చులు వెళ్ళిపోయినాయి. పద్నాలుగు వేలు పద్నాలుగు వేలకి ఎలా వెళ్ళానంటే నేను కిరాయికి, మన బండికి ఆల్రెడీ తమిళనాడు పర్మిట్ ఉంది. వచ్చే మార్చి నెల వరకు ఉంది మనకి పర్మిట్, తమిళనాడు పర్మిట్. పద్నాలుగు వేలు కిరాయి గిట్టుబాటు కాదు అసలు చెన్నైకి. మనకి ఏంటంటే మనకి పర్మిట్ ఉంది కాబట్టి, ఇదిగో మన పర్మిట్ ఇది కనిపిస్తుందా మనకి. మార్చి నెల మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల వరకు మనకి పర్మిట్ ఇది తమిళనాడుది. మనకి ఒకటే గిట్టుబాటు అయింది. ఈ పర్మిట్ లేకుండా వేరే ఎవరు వెళ్ళినా కూడా చాలా రిస్క్ అయిపోద్ది. ఎందుకంటే ఓన్లీ పర్మిట్ ఇంకో ఇక్కడ చూడండి, మూడు వేల ఆరు వందల రూపాయలు పర్మిట్ కనిపిస్తుందా నా చేతి దగ్గర? మూడు వేల ఆరు వందల రూపాయలు పర్మిట్. ఇంకా ఆర్టీఓ ఎంట్రీ అని అదని ఇదని పైన ఒక ఐదు వందలు అవుతాయి. నాలుగు వేల రూపాయలు పర్మిట్ ఖర్చు ఓన్లీ. మనం పర్మిట్ ఉంది కాబట్టి మనం వెళ్ళిన మనకి గిట్టుబాటు అయింది. అది మనకు అంటే ఒక ఆరు వేల ఐదు వందలు, ఒక ఏడు వేలు ఖర్చు తీసే ఒక ఏడు వేలు మిగిలిన ఫ్రెండ్స్. ఒక నైటు ఒక పగలు. కాకపోతే ఏంటంటే బండి లాంగ్ జర్నీ పడ్డది అంతే, అంతమించి ఏమవదు. తోలుకోవటమే అలాగే చిన్నది పెద్దది. మనం ఇప్పుడు నేను వెళ్ళనని ఖాళీ కూర్చుంటే రెండు రోజుల్లో నా ఏడు వేల రూపాయలు ఎవరు ఇస్తారు మనకి? ఆదివారం ఇంటికాడున్న అటు ఇటుగానే ఉంటాయి కిరాయిలు, సరదాగా వెళ్ళొచ్చా. ఇది ఫ్రెండ్స్, ట్రాఫిక్ ఏం లేదు, చిన్న ట్రాఫికే, తెలుసుకుంటారని చెప్పేసా. Only Tata Intra V thirty బండి కాబ అవ్వటం కాబట్టే నాకు గిట్టుబాటు అయింది కిరాయి. ఇంకా వేరే అశోక్ లేలాండ్ కానీ ఇంక వేరే ఏదైనా బండి వేసుకెళ్తే నాకు గిట్టుబాటు అవ్వదు. ఎందుకంటే ఈ బండి చాలా జాగ్రత్తగా జాయిగా తోలుకుంటే ఇది మైలేజ్ వచ్చింది బండి పద్దెనిమిది పదిహేను పద్దెనిమిది పదిహేను పద్దెనిమిది అలాగనే వచ్చింది యావరేజ్గా తోలుకుంటే. అది జాయిగా నలభై అరవై ఐదు యాభై ఐదు అరవై తోలితేనే వచ్చింది ఆయిల్, లేకుంటే రాదు అది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.